హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, YCPలో మరో విషాదం, తీవ్ర ఆలోచనలో సీఎం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుందండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ రాజకీయ నేతల ఫిరాయింపుల పర్వం కూడా క్రమంగా పెరుగుతుంది. ఎన్నికల నోటిఫికేషన్కు మరో వారం రోజులు మాత్రమే గడువున్న నేపథ్యంలో సాధ్యమైనంత త్వరగా తమకు అనుకూలంగా ఉండే పార్టీల్లో చేరి టికెట్లు దక్కించుకునేందుకు ఎమ్మెల్యేలు, ఎంపీలు పోటీ పడుతున్నారు. ఇదే క్రమంలో రాయలసీమ జిల్లాకు చెందిన ఓ YCP MLA రేపు జనసేన తీర్థం పుచ్చుకోనున్నారు. గత ఎన్నికల్లో తొలిసారిగా చిత్తూరు అసెంబ్లీ సీటు నుంచి YCP టికెట్పై గెలిచిన అరణి శ్రీనివాసులు కొంతకాలంగా పార్టీపై అసంతృప్తిగా ఉన్నారు. అదే సమయంలో ఆయనకు ఈసారి YCP ticket నిరాకరించింది. తాజాగా ఇన్ఛార్జీల మార్పుల్లో అరణి శ్రీనివాసులను పక్కన పెట్టేయడంతో ఆయన విపక్ష జనసేన పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నారు. ఇప్పటికే శ్రీనివాసులు హైదరాబాద్ వెళ్లి జనసేనాని పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. దీంతో YCP ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. రాయలసీమలో బలిజ సామాజిక వర్గానికి చెందిన అరణి శ్రీనివాసులు YCP ticket నిరాకరణపై ఇప్పటికే ఆయన సామాజిక వర్గం తీవ్ర విమర్శలకు దిగుతోంది. అదే సమయంలో జనసేన పార్టీలో ఆయన చేరికను కూడా స్వాగతిస్తోంది. దీంతో రేపు పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలో చేరేందుకు అరణి శ్రీనివాసులు రంగం సిద్ధం చేసుకున్నారు. జనసేనలో చేరాక ఆయనకు తిరిగి సిట్టింగ్ సీటు అయిన చిత్తూరులో పోటీ చేసే అవకాశం కల్పిస్తారని తెలుస్తోంది. జనసేనలో చేరిక వేళ తన సొంత పార్టీ YCP అరణి శ్రీనివాసులు తీవ్ర విమర్శలు చేశారు. జగన్ తనకు చిత్తూరులో స్థానిక ఎమ్మెల్యేగా ఏమీ చేయలేని స్థితి తీసుకొచ్చారంటూ ఆరోపించారు. తన సొంత కంపెనీ వేసిన టెండర్లకు 74 కోట్ల బిల్లులను పెండింగ్లో ఉన్నట్టు ఆయన చెప్పుకొచ్చారు. జగన్ తన వారి బిల్లుల్ని మాత్రం క్లియర్ చేసుకుంటారని ఆరోపించారు. తనను రాజ్యసభకు పంపుతామని హామీ ఇచ్చి మాట తప్పారంటూ YCP నేతలపై అరణి శ్రీనివాసులు మండిపడ్డారు. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.